అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. రేపు ఇరవై తేదీనే మా అనకాపల్లిలో జీవీఎంసీలో ఆశీల్పాట జరుగుతుంది. మేము కొంత కన్నాళ్ళు కొన్నాళ్ళుగా ప్రభుత్వాన్ని ఏమడుతున్నామంటే, ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి ఆశీలు వసూలు చేయకండి. ఎందుకంటే ఆకుకూరల పంట ఎండాకాలం, వర్షాకాలం పూర్తిగా నష్టాన్ని రైతులు కలగజేస్తాయి. విత్తనాలు జల్లినా సరే వర్షం ఎక్కువ అవ్వడం వల్ల కుళ్ళిపోతాయి, ఎండ ఎక్కువ అవడం వల్ల వాడిపోతాయి. ఈ రైతులు మనందరి కోసం ఆకుకూరలు పండిస్తూ అనకాపల్లి మార్కెట్ తీసుకొస్తున్నారు కూరగాయల మార్కెట్కి. ఒకప్పుడు రెండు మూడు కిలోమీటర్ల నుంచి అనకాపల్లిలో ఆకుకూరలు వచ్చి పెద్దగా సమస్య ఉండేది కాదు. ఈవేళ పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొస్తున్నారు. ఆటో ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయి మార్కెట్లో చూస్తే ధరలు లేవు, రైతుకి గిట్టుబాటు ధర లేదు. రైతు ఒకవేళ పండించి అనకాపల్లి తీసుకొచ్చిన వర్షాకాలం, ఎండాకాలం ఎండలో నిలబడి వర్షంలో తడిచి అమ్మాలి తప్ప కనీసం ఒక షెల్టర్ కూడా అనకాపల్లి జీవీఎంసీ వాళ్ళు ఏర్పాటు చేయలేదు. మరి అలాంటప్పుడు మీరు ఎలా వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి ఆశీలు? నాకు అర్థం కాలేదు. ఒక షెల్టర్ ఇచ్చి ఆశీలు వసూలు చేశారంటే దానికి అర్థం ఉంది. రెండో పాయింట్ ఏంటంటే, ఈ ఏడాది అయినా సరే ఆకుకూరలు అమ్మే వాళ్ళకి ప్రత్యేక మినహాయింపిస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఆశీలు వసూలు చేయకుండా చూడాలని కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. రెండో పాయింట్ ఏంటంటే, ఆశీలు పాట అయిపోయిన తర్వాత కలెక్షన్కి వెళ్తున్నారు, ఎటువంటి స్లిప్ కూడా ఇవ్వటం లేదు. డబ్బులు తీసుకోవడం, పర్సులో పెట్టుకోవడమే తప్ప ఎంత వసూలు చేస్తున్నారు అన్నది స్లిప్ కూడా ఇవ్వటం లేదు. ఇది చాలా అన్యాయం. అంతేకాదు, జీవీఎంసీ అధికారులు ఈ ఆశీలు పాట పెట్టుకున్న వాళ్ళకి మార్కెట్లో మీరు బోర్డు పెట్టాలి. ఇంత ఈ ఈ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇంతవరకు కూడా మీరు ఆశీలు వసూలు చేయొచ్చు, ఇంతకు మించి చేయకూడదు అనేది ఒక నోటీస్ బోర్డు, హెచ్చరిక బోర్డు పెట్టాలి. అటువంటి ఏమీ కూడా జీవీఎంసీ అధికారులు పెట్టట్లేదు. మరి ఇంత అన్యాయంగా ఇలాగా ఆశీలు పాటలు పెట్టడం, కష్టపడి రైతు ఎండనక వాననక పండించి తెచ్చేవాడి భుజాన్న బరువు పెట్టడం మనందరికీ మంచిది కాదు. ఆకుకూరలు తినని మనిషి ఎవరైనా సరే ఆరోగ్యం లేకుండా బలహీనుడైపోతాడు. ఆకుకూరలు తినే తింటున్నాం కాబట్టి ఈ రోజు వరకు కూడా మనం చాలా బలంగా ఉంటున్నాము. కాబట్టి ఆకుకూరల పంటను కాపాడుకుందాం, ఆకుకూరలు పండించిన రైతును కాపాడుకుందాం. అనకాపల్లి కూరగాయల మార్కెట్లో రైతులకు ఒక రకమైన షెల్టర్ కల్పిద్దాము. రైతు బజార్ కూడా ఏర్పాటు చేయవలసిన బాధ్యత మన ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఉందని గుర్తు చేస్తూ, రేపు జరిగే ఆశీల్పాట్లో ఆకుకూరలు అమ్మేవాళ్ళు
Please subscribe our channel A P Power News.